కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇలా చూడడం నిజంగా ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అండి. ఒక క్లాత్ మీద వెంకటేశ్వర స్వామిని రియల్ గా ఏ విధంగా ఉంటే సేమ్ అదే విధంగా చూడొచ్చు మీరు. ఇక్కడ డిజైన్ అయితే చాలా స్పష్టంగా క్లియర్ గా అయితే ఉందండి. మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. శంకు చక్ర నామాలతో ఎంత చూసినా మరీ మరీ చూడాలనిపించే విధంగా మంచిగా ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరేమన్నా ఇంటి దగ్గర స్వయం ఉపాధి కావాలనుకుంటే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ హెడ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయి, అలానే డబల్ హెడ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయండి. ఎంబ్రాయిడరీ మిషన్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అలానే వీళ్ళ దగ్గర స్టార్టింగ్ అండి ఎంబ్రాయిడరీ మిషన్స్ రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. Free home delivery and installation కూడా ఉంటదండి. వీళ్ళ దగ్గర మిషన్స్ తీసుకున్న వాళ్ళకి మీ దగ్గరే ఉండి నేర్పిస్తారు. ఇంటి దగ్గర నేర్చుకునే వాళ్ళు డైలీ అండి ఏడు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు సంపాదించుకునే మంచి అవకాశం అండి. Twenty four by seven video call supporting కూడా ఉంటది. బెస్ట్ సర్వీస్ కూడా ఇస్తారండి. ఈ మిషన్స్ మీద బ్లౌజ్ డిజైన్స్, అలానే T shirts logo designs, sari cut work designs, photo frames designs కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మంచి అవకాశం అయితే ఉంటది. మిషన్స్ మీద లోన్ కి వెళ్దామన్న వాళ్ళకు కూడా లోన్ కూడా వీళ్ళే ఇప్పిస్తారండి. మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ బాగుంది, మంచి సిబిల్ స్కోర్ ఉంటే జీరో డౌన్ పేమెంట్ కైనా మిషన్స్ అయితే ఇస్తారు. ఈ విధంగా మంచి అవకాశం అయితే ఉంటది, మిస్ చేసుకోవద్దండి. వీళ్ళ హెడ్ ఆఫీస్ అయితే నర్సరావుపేటలో ఉంటది. ఫైవ్ థౌసండ్ ప్లస్ డిజైన్స్ మనకు పెన్ డ్రైవ్ లో ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. M and N embroidery machines. అలానే ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి, షేర్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా ఫాలో చేయండి. Thank you.